V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
అందరికీ నమస్కారం. Welcome to healthy conversations with iDream media. నేను మీ ఝాన్సీ. సో ఈ రోజు మనతో ఉన్నారు వంటింటి చిట్కాలకు కేర్ ఆఫ్ అడ్రస్ అయిన మధుసూదన్ శర్మ గారు. వెరికోస్ వెయిన్స్ ఈ విషయానికి వస్తే పురుషుల్లో ఎక్కువగా కనిపించే ఈ సమస్య నుంచి మనం ఎలా బయటపడాలి? అసలు వెరికోస్ వెయిన్ అనేది ఎందుకు వస్తుంది? మనం చూసుకున్నట్లయితే కాళ్ళంతా కూడా నరాలు చాలా వాపుగా బయట కనిపిస్తూ ఉంటాయి, చాలా ఉబ్బినట్టుగా రెడ్గా రక్తనాళాలు కూడా బయటకు కనిపిస్తూ ఉంటాయి. మరి ఈ సమస్య నుంచి ఎలా బయటపడాలో అడిగి తెలుసుకుందాము. నమస్తే అండి.
నమస్తే మా.
వెరికోస్ వెయిన్ విషయానికి వస్తే నార్మల్గా ఏదైనా పెయిన్స్ కానీ అలాంటివి అయితే మేనేజబుల్గా చేసుకోవచ్చు. మరి వెరికోస్ వెయిన్ విషయంలో ఎలాంటి వైద్యపరమైన విధానాలు ఉంటాయి? అసలు రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఈ వెరికోస్ వెయిన్స్ అమ్మా, ఎక్కువ గంటల తరబడి కూర్చున్నా ఈ సమస్య వస్తుందమ్మా.
ఓ
సో ఎక్కువసేపు నిలబడినా ఈ సమస్య వస్తుంది. సో అతి సర్వత్రా వర్జేయత్, అతి ఏది పనికిరాదమ్మా,
ఎక్కువగా కాన్స్టెంట్గా నించోవడం, కూర్చోవడం చేయకూడదు,
పనికిరాదమ్మా, ఏ సమస్య వస్తుంది. తర్వాత మీరు మొదట్లోనే చెప్పినట్లు మగవాళ్ళలో ఎక్కువగా వస్తుంటుందమ్మా. అలా అని చెప్పేసి ఆడవాళ్ళలో రాదని లేదు, ఆడవాళ్ళలో కూడా వస్తుంటుంది. సో మగవాళ్ళలో ఎక్కువగా వస్తుంటుంది. ఈ వెరికోస్ వీన్స్ సమస్య వచ్చినప్పుడు ప్రాథమిక దశలో ఎలాంటి లక్షణాలు ఉండవమ్మా. సో ఈ కాళ్ళ భాగంలో నరాలు ఉబ్బిపోయేసేసి కొంతమందిలో ప్రాథమిక దశలో జస్ట్ ఒక ఆకుపచ్చ రంగులోనే లేత కనిపిస్తుంటాయి మన నరాలు ఉబ్బేసేసి. క్రమక్రమంగా మరీ పెద్దగా అయిపోవడము, తర్వాత క్రమక్రమంగా ఈ దాడును మనం ఈ దారాన్ని పేడితే ఏ విధంగా అయితే మందంగా తయారైపోతుందో ఒక తాడని చెప్తారమ్మా, తాడలాగా తయారైపోతాయమ్మా కాళ్ళ భాగంలో. సో ప్రాథమిక దశలో అంత ఇబ్బంది ఉండదు, కానీ ఈ సమస్య పెరిగిపోయే కొద్దీ స్టార్ట్ అవుతాయి లక్షణాలు. నొప్పి, పోటు, సలుపు, బాధ, అసౌకర్యము ఇలాంటివన్నీ మొదలవుతుంటాయి అన్నమాట. సో దీన్ని కూడా నిర్లక్ష్యం చేయడం వల్ల ఏమవుతుందంటే ఆ భాగంలో నల్లగా తయారు కావడము, ఆ భాగంలో దురద పెట్టేసి పుళ్ళు తయారు కావడము, ఆ పుళ్ళు పడినప్పటికీ మానకపోవడము, ఇలాంటివన్నీ కూడా జరుగుతుంటాయమ్మా. అసలు ఈ వెరికోస్ వీన్స్ వచ్చేదానికి కారణం ఏంటంటే మా, గుండె నుంచి బాడీకి అంతా రక్త సరఫరా జరిగిపోతుంటుంది. సో పై భాగానికి జరిగిపోతుంటుంది, ఈ గుండె భాగంలో ఉన్నటువంటి విభాగానికి జరిగిపోతుంది, కడుపు భాగానికి జరిగిపోతుంది, కాళ్ళ భాగానికి కూడా గుండె నుంచే బ్లడ్ సర్క్యులేషన్ జరిగిపోతుంటుందమ్మా.
ఓకే.
గుండె నుంచి బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరుగుతున్నప్పటికీ మళ్ళా ఈ యొక్క సర్క్యులేషన్లో వల్ల సర్క్యులేషన్ అయిన తర్వాత మంచి ఆక్సిజన్, మంచి బ్లడ్ అక్కడికి పోయిన తర్వాత అక్కడ తయారైనటువంటి చెడు బ్లడ్ అంతా తీసుకొనేసి మళ్ళీ పైకి వెళ్ళిపోవాలమ్మా.
అప్పుడు ఏం జరుగుతుందంటే ఈ వెరికోస్ వీన్స్ ఉన్నటువంటి సమస్య ఉన్నటువంటి వాళ్ళలో ఈ రక్తము పైకి ఫ్రీగా మూవ్ కాలేదమ్మా. ఎప్పుడైతే రక్తము రక్తనాళాల ద్వారా, ముఖ్యంగా వీన్స్ ద్వారా పైకి వీన్స్ ద్వారా మూవ్ కాలేదో, అంటే రక్తనాళాల ద్వారా ధమనుల ద్వారా కిందికి వస్తే వీన్స్ ద్వారా పైకి పోతుంటుందమ్మా.
ఓకే.
సో ఇక్కడ ఏమవుతుందంటే ఈ వీన్స్లో కొన్ని రకాల ఇబ్బందులు ఏర్పడడం వల్ల బ్లడ్ సర్క్యులేషన్ సరిగ్గా వెళ్ళలేదమ్మా. సో ఎప్పుడైతే ఈ బ్లడ్ సర్క్యులేషన్ సరిగ్గా పైకి పోలేకపోతుందో అప్పుడు ఉన్న బ్లడ్ అంతా అక్కడ అక్యుములేషన్ అయిపోతుంది. సో ఎప్పుడైతే బ్లడ్ అక్యుములేషన్ అంటే నిలువ ఉంటుందో దానివల్ల రకరకాల సమస్యలు వస్తుంటాయి.
ఓకే.
సో ఎక్కువసేపు నిలువ ఉండి ఎక్కువ కాలం నిలువ ఉండడం వల్ల ఇన్ఫ్లమేషన్ రావడము, ఇన్ఫ్లమేషన్ వల్ల నేను చెప్పినటువంటి లక్షణాలు రావడము, ఇలా వివిధ రకాలైన ఇబ్బందులు ఎదురయ్యేటువంటి పరిస్థితి ఏర్పడుతుందమ్మా. కాబట్టి దీన్ని ఏమాత్రం నిర్లక్ష్యం చేయడం మంచిది కాదు. ముఖ్యంగా వెయిట్ ఉన్నటువంటి వాళ్ళలో, అదేవిధంగా షుగర్ ఉన్నటువంటి వాళ్ళలో, అట్లే విధంగా ఈ యొక్క ధూమపానం, ఈ స్మోక్ చేసేటువంటి వాళ్ళలో, అదేవిధంగా ఈ ఆల్కహాల్ తీసుకునేటువంటి వాళ్ళలో, పోషకాహార లోపం ఉన్నటువంటి వాళ్ళలో, ఇలాంటి వాళ్ళల్లో మరీ ఎక్కువగా ఉండేదానికి అవకాశం కూడా ఉంటూ ఉంటుందమ్మా.
ఓకే. ఓకే. మరి దీనికి మన ఆయుర్వేదంలో ఎలాంటి చికిత్స ఉంది సార్? ఒకవేళ ఇంట్లో ఏదన్నా మనం మందుని తయారు చేసుకోవడానికి కానీ, లేకపోతే ఏదైనా ఆయుర్వేదిక్ స్టోర్లో ఇన్స్టంట్ రిలీఫ్ కోసం ఏదైనా మెడిసిన్ ఉండిందా?
ఉన్నాయమ్మా, రెండు చెప్తాను చూడమ్మా. ఇంట్లో తయారు చేసేటువంటి ఔషధం చెప్తాను, మార్కెట్లో దొరికే ఔషధం కూడా చెప్తాను నేను. 3 పదార్థాలతో బ్రహ్మాండమైనటువంటి ఔషధాన్ని తయారు చేసుకుని వెరికోస్ వీన్స్ సమస్య నుంచి బయటపడవచ్చమ్మా.
ఓకే.
నల్ల నువ్వులమ్మా, నల్ల నువ్వులను కాస్త వేయించేసేసి ఒక 30 గ్రాముల పొడి తీసుకోవాలి. నల్ల నువ్వుల చూర్ణం ఒక 30 గ్రాములు తీసుకోవాలమ్మా. అదేవిధంగా శొంఠి మనకు మార్కెట్లో శొంఠి పెచ్చులు దొరుకుతాయమ్మా, ముక్కలు దొరుకుతాయి, పొడి దొరుకుతుంది. సో శొంఠి పొడి ఒక 30 గ్రాములు తీసుకోవాలి. అదేవిధంగా మిరియాలమ్మా, మిరియాలను కాస్త వేయించేసేసి పౌడర్ లాగా తయారు చేసేసి ఒక 30 గ్రాముల మిరియాల పొడి తీసుకోవాలి. నల్ల నువ్వుల పొడి, శొంఠి పొడి, మిరియాల పొడి ఒక్కొక్కటి 30 గ్రాములు.
ఓకే.
సో 3 కలిసేసరికి 90 గ్రాములు అవుతుందమ్మా. 90 గ్రాములు ఒక నెలకు వాడుకోవాలి. మీకు కరెక్ట్గా మీకు డోస్ కూడా చెప్తాను చూడమ్మా. So morning 1.5 gram, evening 1.5 gram, అంటే అర టీ స్పూన్ కంటే కూడా సగం ఇంచుమించు, అర టీ స్పూన్లో కూడా సగం ఇంచుమించు తీసుకోవచ్చమ్మా.
ఓకే.
సో రోజు 3 గ్రాములు అంటే నెలకు ఎంత అవుతుందమ్మా? 90 గ్రాములు అవుతుంది, అంతే కదమ్మా. 33 90. సో ఈ విధంగా 90 గ్రాముల ఔషధాన్ని మనం కడుపులోకి తీసుకున్న తర్వాత మరలా ఫ్రెష్గా తయారు చేసుకొని వాడుకుంటుండాలి.
ఓకే.
అంతేగాని నేను ఏదో ఒకసారి 5 మాసాలకు 6 మాసాలకు తయారు చేసుకుని వాడుకుంటానంటే ఔషధ గుణాలు తగ్గిపోతాయమ్మా. అంటే ఆశించిన స్థాయిలో రిజల్ట్స్ రావు. కాబట్టి ఫ్రెష్గా తయారు చేసుకోవడం వల్ల రిజల్ట్స్ చాలా ఫాస్ట్గా ఉంటాయి, స్పీడ్గా వచ్చేదానికి అవకాశం ఉంటుంటుంది అనమాట.
ఓకే.
సో ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి ఔషధాన్ని ఉదయం ఒక 1.5 గ్రాము, సాయంత్రం 1.5 గ్రాము చొప్పున తేనెతైన వాడుకోవచ్చు. లేకపోతే ఇదొక ఔషధాన్ని పల్చటి మజ్జిగలో కలిపి తీసుకోవచ్చు, ఇదే ఔషధాన్ని పల్చటి పాలలో కలిపి తీసుకోవచ్చు, లేదా మరి నీళ్ళలో, గోరువెచ్చని నీళ్ళలో కలిపి కూడా తీసుకోవచ్చమ్మా.
ఓకే.
ఎవరికి ఎలా వీలైతే అలాగ తీసుకోవచ్చు. సో అది వీలు కాలేదనుకోండి, కాస్త పౌడర్ నోట్లో వేసేసుకొని కొంచెం కాచి చల్లార్చినటువంటి నీళ్లు నోట్లో పోసుకొని పుక్కిలి చేసి కూడా మింగేసేయచ్చమ్మా. సో మనసుంటే మార్గం ఉంది. ఏదో ఒక పద్ధతిలో ఈ యొక్క ఔషధాన్ని ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల మరి ఈ వెరికోస్ వీన్స్ అనేటువంటి సమస్య తగ్గడమే కాకుండా భవిష్యత్తులో ఈ సమస్య వల్ల ఇతర ఇబ్బందులు రాకుండా కూడా ఉంటాయమ్మా.
ఓకే.
మనం ఆధునికంగా మనం ఆలోచన చేసినప్పటికీ ఈ నువ్వుల్లో లిగ్నాన్స్ అనేటువంటి రసాయన పదార్థాలు ఉన్నాయమ్మా. ఈ లిగ్నాన్స్ అనేటువంటి రసాయన పదార్థాలు బ్లడ్ సర్క్యులేషన్ పెంచేదానికి, బ్లడ్ వెజిల్స్ డైలేట్ అయ్యేదానికి, తర్వాత రక్తము చిక్కగా కాకుండా పల్చగా ఉండేదానికి ప్రత్యక్షంగా పరోక్షంగా ఈ నువ్వుల్లో ఉన్నటువంటి లిగ్నాన్స్ అనే పదార్థాలు ఉపయోగపడతాయి. అంతేకాకుండా ఇప్పుడు శొంఠి అమ్మ, శొంఠిలో జింజరాలు, షాగోలు అనేటువంటి రసాయన పదార్థాలు కూడా ఈ యొక్క రక్తనాళాలను వ్యాకోచపరచడమే కాకుండా బ్లడ్ సర్క్యులేషన్ బాగా పెంపొందించడమే కాకుండా ఆ భాగంలో నొప్పి, పోటు, వాపు, బాధ, సలుపు, అసౌకర్యం ఇలాంటివి రాకుండా కూడా చేసేటువంటి శక్తి ఈ యొక్క శొంఠిలో ఉన్నటువంటి జింజరాల్లో, షాగోలో ఉందమ్మా. అట్లే మిరియాల్లో పెప్పరిన్ అనేటువంటి రసాయన పదార్థం ఉంది. ఈ పెప్పరిన్ అనేటువంటి రసాయన పదార్థము ఈ బ్లడ్ను పల్చగా చేసేటువంటి గుణం ఉండడమే కాకుండా రక్త ప్రసారాన్ని కూడా ఫాస్ట్గా చేసేటువంటి గుణము ఈ పెప్పరిన్ అనేటువంటి రసాయన పదార్థంలో ఉంది. సో ఈ మూడు పదార్థాలు కలిపి మనం ఈ విధంగా ఔషధంగా తయారు చేసుకుని వాడుకుంటుండడం వల్ల ఫలితాలు చాలా శీఘ్రంగా, త్వరగా, సత్వరమే వచ్చేందుకు అవకాశం ఏర్పడుతుందమ్మా.
ఓకే.
ఇది మనం ఇంట్లో తయారు చేసుకోదగ్గ ఔషధం. మరి మార్కెట్లో దొరికేటువంటి ఔషధాల గురించి మనం ఆలోచన చేసినట్లయితే మా ఈ లశునాది ఒకటి అని చెప్పేసి దొరుకుతుందమ్మా. లశునం అంటే వెల్లుల్లి. ఆధునిక వైద్య విజ్ఞానం ప్రకారం కూడా ఆధునిక వైద్య పద్ధతిలో చేసినటువంటి పరిశోధనల్లో కూడా ఈ యొక్క లశున అంటే గార్లిక్, వెల్లుల్లి ఈ వెరికోస్ వీన్స్ అనేటువంటి సమస్యలో చక్కగా పనిచేస్తుందని చెప్పేసి మరి నిరూపణ కూడా జరిగిందమ్మా. సో ఆ విధంగా వెల్లుల్లిని ప్రధానంగా ఉపయోగించి తయారు చేసినటువంటి ఔషధాన్ని వేలాది సంవత్సరాల క్రితమే ఆయుర్వేద మహర్షులు మనకు అందించడం జరిగిందమ్మా. లశునాది వటి, లశున అంటే వెల్లుల్లి. సో మనకు మార్కెట్లో దొరుకుతాయి ట్యాబ్లెట్స్. ఉదయం 2 ట్యాబ్లెట్స్, సాయంత్రం 2 ట్యాబ్లెట్స్ మింగేసి గోరువెచ్చని నీళ్ళు తాగుతుండాలమ్మా.
ఓకే.
ఈ విధంగా రెగ్యులర్గా తీసుకోవడం వల్ల కూడా చాలా చక్కటి సత్ఫలితాలు కలుగుతాయి. ఇప్పుడు వంటింట్లో మనం చెప్పుకున్నటువంటి ఔషధాన్ని తోడు ఈ ఇప్పుడు నేను చెప్పినటువంటి ఔషధాన్ని వాడుకోవడం వల్ల ఫలితాలు మరింత శీఘ్రంగా వస్తాయి. మరీ తీవ్రంగా ఉన్నప్పుడు ఈ రెండు కలిపి కూడా వాడుకోవచ్చమ్మా.
ఓకే.
నేను ఇంతకుముందు చెప్పినటువంటి ఔషధము మనకు మార్కెట్లో దొరికేటువంటి లక్షణాది ఒకటి అయినటువంటి ఔషధము. అట్లే పైపూత మందుగా హింగు త్రిగుణ తైలం అని చెప్పేసి దొరుకుతుందమ్మా.
హింగ్.
హింగు త్రిగుణ తైలం, హింగు త్రిగుణ తైలం.
ఓకే.
హింగు అంటే ఇంగువమ్మా.
ఇంగువ.
ఇంగువ కూడా చాలా సువాసన భరితంగా ఉంటుంది. పూర్వకాలం అయితే మన భారతీయ ఆచార వ్యవహారాల్లో భాగంగా, సంప్రదాయాల్లో భాగంగా, వంటకాల్లో భాగంగా మరి భారతీయుల్లో ఆ ఇంగువ వాడకం ఉండేదమ్మా వంటకాల తయారీలో. సరే, వివిధ రకాల కారణాలరీత్యా మరి ఈ రోజుల్లో ముఖ్యంగా ఈ జనరేషన్ వాళ్ళకు ఇంగువ అనేది కూడా తెలియనటువంటి దుస్థితిలో మనం ఉన్నామమ్మా. ఇది నిజంగా బాధాకరమైనటువంటి విషయము. చాలా అద్భుతమైనటువంటి గుణాలు ఇంగువ కూడా ఉన్నాయమ్మా. సో ఆ ఆయిల్ హింగు త్రిగుణ తైలం అనేటువంటి ఆయిల్ను మనకు తెచ్చుకొని మార్కెట్ నుంచి వెరికోస్ వీన్స్ ఉన్నటువంటి భాగంలో అప్లై చేసేసి సున్నితంగా మర్దన చేయడం వల్ల కూడా చాలా త్వరగా ఈ సమస్య నుంచి బయటపడవచ్చమ్మా.
ఓకే.
కానీ ఇక్కడ మాత్రం మరొకటి గుర్తుంచుకోవాలమ్మా, వెరికోస్ వీన్స్ వల్ల పుళ్ళులాగా పడితే మాత్రము ఈ యొక్క హింగు త్రిగుణ తైలం వాడకూడదమ్మా, తీక్షణ కూడా ఉంటుంది.
ఇంగువని అప్లై చేయకూడదు.
సో అటువంటి పరిస్థితుల్లో కావాలంటే నిర్గుండి తైలం ఇలాంటివి వాడుకోవచ్చమ్మా.
ఓకే.
వావిలాకుతో తయారు చేసినటువంటి ఆయిల్స్ దొరుకుతాయి. నిర్గుండి తైలం, నిర్గుండి అంటే వావిలి, వావిలాకుతో తయారు చేసినటువంటి తైలాన్ని ఆ పుండు ఒకవేళ ఏర్పడితే వాడుకోవచ్చు. పుండు లేకుండా నొప్పి, పోటు, సలుపు, బాధ, దురద, అసౌకర్యం ఉంటే హింగు త్రిగుణ తైలం వాడితే సరిపోతుంది.
ఓకే. ఓకే. సో వెరికోస్ వెయిన్తో బాధపడే వాళ్ళు చక్కగా ఇంట్లో తయారు చేసుకునేది, స్టోర్స్లో దొరికేది, ఈజీగా మనం అప్లై చేసుకునేది అన్ని మెథడ్స్లో చెప్పారు. ఈ మూడింట్లో మీకు ఏది పాసిబిలిటీ ఉంటుందో అది తెచ్చుకొని వాడుకోవచ్చు, చక్కగా దీని నుంచి బయటపడవచ్చు. సోరియాసిస్ విషయంలో మనం ఏ ఆయింట్మెంట్ తీసుకున్నా కానీ, ఏమైనా పైపూత మందులు తీసుకున్నా కానీ చాలా కాస్ట్ ఉంటుంది. కొంతమంది అది బేర్ చేయలేరు కూడా. సో ఇంట్లో ఏవైనా మనం ఆయిల్స్ని తయారు చేసుకునే అవకాశం ఉంటుందా? అసలు ఈ సోరియాసిస్ని మనం తగ్గించుకునే ప్రయత్నం ఎలా చేయొచ్చు అంటారు?
సో చాలా చాలా ఉన్నాయమ్మా. సోరియాసిస్ అనేది ఈ మధ్యకాలంలో చర్మ వ్యాధుల్లో అగ్రస్థానాన్ని వహించిందంటే అతిశయోక్తి కదమ్మా. సో ఒక భారతదేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా మరి చర్మ వ్యాధుల జాబితాలో అగ్రస్థానంలోకి చేరుకుంది ఇది. సో సోరియాసిస్ వయస్సు నిమిత్తం లేకుండా చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు, అదేవిధంగా స్త్రీ పురుష తారతమ్యం లేకుండా స్త్రీలోనూ పురుషుల్లోనూ ఇద్దరికి వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంటుంది. అంతేకాకుండా తల నుంచి కాళ్ళ వరకు ఎక్కడైనా రావచ్చమ్మా. ఏ సీజన్లో అయినా రావచ్చు, ఎక్కడైనా రావచ్చు, ఏ సైజులో అయినా రావచ్చు, ఎప్పుడైనా రావచ్చు. దీని యొక్క విధానం అలా ఉంటుందన్నమాట.
ఓకే.
సో కొంతమందికి సోరియాసిస్ ఉన్నటువంటి ప్రాంతంలో మాత్రమే ఆ యొక్క పరిమితమైపోయి మిగతా ప్రాంతాల్లో రాకుండా ఉంటే, కొంతమందికి ప్రాథమికంగా కొన్ని ప్రాంతాల్లో సోరియాసిస్ మొదలై క్రమక్రమంగా బాడీ అంతా కూడా విస్తరించేటువంటి, వ్యాపించేటువంటి అవకాశం ఉంటుంటుంది.
ఓకే.
కొంతమందికి సీజన్లో ఉధృతమైపోయి మిగతాలో స్తబ్దుగా ఉన్నట్లయితే, కొంతమందికి సంవత్సరం అంతా కూడా విపరీతంగా వేధిస్తూ, పీడిస్తూ, ఇబ్బంది పెడుతూ రకరకాల ఇగ్మతలకు గురి చేసేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. సోరియాసిస్ పరిస్థితి మరీ తీవ్రంగా ఉన్నటువంటి వాళ్ళలో అయితేమా ఈవెన్ ఈ కీళ్ళ నొప్పులు, ముఖ్యంగా మోకాళ్ళ నొప్పులు కూడా వస్తాయమ్మా. సోరియాటిక్ ఆర్థరైటిస్ అంటారు అనమాట. సో సోరియాసిస్కు సరైనటువంటి ట్రీట్మెంట్ తీసుకుంటే కానీ ఆర్థరైటిస్ కూడా తగ్గదు.
ఓహో!
మోకాళ్ళ నొప్పులు విపరీతంగా వస్తాయమ్మా, భరించలేరమ్మా.
ఓకే.
సో మరి మీరు అన్నట్లు ఈ సోరియాసిస్ సమస్యకి పైపూత మందుగా వాడుకోవాలంటే సామాన్య మానవునికి అందని ద్రాక్ష పండు అయ్యేటువంటి పరిస్థితి ఉందమ్మా.
అవును సార్.
సో ఏదో కొద్ది భాగంలో కొద్ది గొప్ప అయితే ఆ ప్రాంతంలో అయితే ఆ సోరియాసిస్కి సంబంధించినటువంటి మార్కెట్లో దొరికేటువంటి ఔషధాలు పైపూత మందుగా వాడుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. కానీ మరి బాడీ అంతా మరి ఈ యొక్క సోరియాసిస్ సమస్య ఉన్నటువంటి వాళ్ళలో మరి వందలాది ఖర్చులు రోజు కూడా ఖర్చు పెట్టుకోవాల్సిన పరిస్థితి కేవలం పైపూత మందులకే అవుతుందమ్మా.
అవును.
సో ఈ నేపథ్యంలో మీరు చాలా మంచి ప్రశ్న అడిగారమ్మా. సో మన ఇంట్లో దొరికేటువంటి వస్తువులతోనే వాటికంటే మెండైనటువంటి ఈ యొక్క ఉపయోగాన్ని, లబ్ధిని పొందవచ్చమ్మా ఈ పైపూత మందుగా. ఎలాంటి ఔషధాన్ని తయారు చేసుకోవాలంటమ్మా, కేవలం 3 పదార్థాలతోనే బ్రహ్మాండమైనటువంటి సోరియాసిస్ తగ్గించేటువంటి ఔషధాన్ని తయారు చేసుకోవచ్చు. స్వచ్ఛమైనటువంటి పసుపు పొడిమ్మా, పసుపు కొమ్మలు దంచి తయారు చేసుకున్నటువంటి పొడి ఒక 50 గ్రాములు తీసుకోవాలి. అదేవిధంగా కర్పూరం ముంట కర్పూరం కానీ హారతి కర్పూరం కానీ అమ్మా ఏదైనా పర్లేదమ్మా. మన ఇంట్లో దొరికేటువంటి కర్పూరం, ముద్ద కర్పూరం కానీ ఏ కర్పూరం ఉంటుంది ఒక 50 గ్రాములు. సో పసుపు పొడి, కర్పూరము, తులసాకు పొడి. సో తులసాకు పొడి మనకు మార్కెట్లో దొరుకుతుంది. ప్రామాణిక కంపెనీ వాళ్ళు తయారు చేసేటువంటి తులసాకు చూర్ణం మనం విచారించుకుని తెచ్చుకుంటే సరిపోతుందమ్మా.
ఓకే.
లేదు మనకు తులసి ఆకులు బాగా విస్తారంగా పుష్కలంగా దొరికి మనం తులసాకు పొడి చేసుకోగలిగితే తులసాకులు తెచ్చుకొని బాగా నీడలో 4 రోజులు కానీ 5 రోజులు కానీ బాగా ఎండబెట్టేసేసి పౌడర్ తయారు చేసుకుని వాడుకోవచ్చు. ఈ ఒక్కొక్కటి 50 గ్రాముల చొప్పున కలిపేసేయాలమ్మా. ఈ పదార్థం అంతా బాగా కలిపేసేసి ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకోవాలి.
ఓకే.
ఇది నాణ్యానికి ఒకవైపు. మరి వాడేటువంటి విధానం ఎలాగంటే అమ్మా, రోజు ఒక్కసారమ్మా తగినంత పొడి. ఇప్పుడు సమస్య కొద్దిగా ఉంటే కొద్దిగా పౌడర్ సరిపోతుంది. సమస్య ఎక్కువ ఉందనుకోండి పౌడర్ కూడా ఎక్కువ తీసుకోవాలి.
ఓకే.
తగినంత పొడి తీసుకొని కలబంద మీకు ఐడియా ఉంటుందమ్మా, అలోవీరా అని తెలుసు కదమ్మా.
అవును, తెలుసు.
గ్రామాలు, పట్టణాలు, నగరాలతో నిమిత్తం లేకుండా ప్రతి చోట దొరుకుతుంది. కలబంద గుజ్జు అంటే ఈ కలబంద పై భాగంలో ఆకుపచ్చ రంగు, కింది భాగంలో ఆకుపచ్చ రంగు ఉండి మధ్యలో గుజ్జు ఉంటుందమ్మా. ఆ గుజ్జును మనం చిన్న చాకుతో కానీ చిన్న స్పూన్తో కానీ తొలగించేసేసి ఆ గుజ్జును కాస్త మిక్సీలో వేసేస్తే అంత మిక్స్ అయిపోతుందమ్మా. లేదంటే అలాగైనా వాడుకోవచ్చు.
ఓకే.
సో ఈ తగినంత మనం చెప్పుకున్నటువంటి ఈ చూర్ణంలో అంటే పసుపు, అదేవిధంగా కర్పూరము, తులసాకు పొడిలో కలబంద గుజ్జు తగినంత వేసేసి బాగా ఒక తేనె లాంటి కాన్సిస్టెన్సీ వచ్చేటట్టు తయారు చేసుకోవాలమ్మా.
ఓకే.
ఒక ఆయిల్ లాంటి కాన్సిస్టెన్సీ అనుకోండి. సో ఆ విధంగా తయారు చేసుకొని సోరియాసిస్ సమస్య ఎక్కడుందో ఆ భాగంలో అప్లై చేసి సున్నితంగా మర్దం చేసేయాలి.
ఓకే.
తర్వాత మళ్ళీ అదే ఆయిల్ని అప్లై చేసేయాలి. అదే మెడిసిన్ని, not oil, అదే మెడిసిన్ అప్లై చేసేసి ఒక గంట సేపు ఉన్న తర్వాత కాస్త గోరువెచ్చని నీళ్ళతో స్నానం చేయడం కానీ తుడిచేయడం కానీ చేస్తున్నారమ్మా. ఈ విధంగా క్రమం తప్పకుండా చేయడం వల్ల చాలా త్వరగా, శీఘ్రంగా, వెంటనే సత్వరమే సోరియాసిస్ వల్ల కలిగేటువంటి అసౌకర్యము, బాధ, సలుపు, దురద, మంట ఇలాంటి లక్షణాలన్నీ తగ్గిపోతాయి. పొట్టు రాలడము తగ్గిపోతుంది. అదేవిధంగా సోరియాసిస్ ఉన్నటువంటి భాగంలో పొట్టు కిందనే ఎర్రగా ఉంటుందమ్మా. ఆ పొట్టు లేచిపోయినప్పుడు బాగా ఎర్రగా రక్త బిందు మాదిరి కూడా కనిపిస్తూ ఉంటుంది. ఆ ఎరుపుదనం తగ్గిపోతుంది. తరచుగా మళ్ళీ ఆ భాగంలో ఈ సోరియాసిస్ సమస్య పునరావృతం కాకుండా కూడా ఈ పసుపులో ఉన్నటువంటి కుర్కుమిన్ను, అదేవిధంగా తులసిలో ఉన్నటువంటి యూజినాలు, యూజిలినిక్ యాసిడ్, తర్వాత కర్పూరం ఉన్నటువంటి ఈ యొక్క క్యాంఫరాలు, ఇవన్నీ కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపయోగపడతాయమ్మా.
ఓకే.
సో వెంటనే తగ్గేందుకు ఉపయోగపడమే కాకుండా మరలా మరలా తరచుగా పునరావృతం కాకుండా ఉండేందుకు కూడా ఇందులో ఉన్నటువంటి రసాయన పదార్థాలు ఉపయోగపడతాయి. వీటన్నిటికి తోడు కలబంద కూడా ఈ సోరియాసిస్ వ్యాధిలో చాలా అద్భుతంగా పనిచేస్తుందమ్మా. సో ఈ సోరియాసిస్ వ్యాధిలో పొడి పొడిగా ఉంటుందన్నమాట ఆ చర్మ భాగం. ముఖ్యంగా ఎక్కడైతే ఆ సమస్య ఉందో అది మెత్తపరచడానికి ఉపయోగపడుతుంది. అదేవిధంగా కణాలని ఫాస్ట్గా గ్రోత్ కాకుండా, ఫాస్ట్గా విభజన చెందకుండా కంట్రోల్ చేసే శక్తి ఈ కలబందలో ఉన్నటువంటి కొన్ని రసాయన పదార్థాలు ఉన్నాయమ్మా.
ఓకే.
సో సోరియాసిస్ అనేటువంటి సమస్యలో చర్మము ఎక్కువగా విభజన చెందడం వల్ల, చర్మ కణాలు ఎక్కువగా విభజన చెందడం వల్లనే జరుగుతుంటుంది. ఈ చర్మ కణాలు ఎక్కువగా విభజన చెందకుండా ఉండేందుకు కలబందలో ఉన్నటువంటి వివిధ రకాలైన రసాయన పదార్థాలు ఉపయోగపడతాయమ్మా. సో అంతేకాకుండా ఈ కలబంద వల్ల ఈ మంట తగ్గిపోతుంది, చల్లగా ఉంటుంది, కూలింగ్ నేచర్ ఉంటుంది కాబట్టి సో మనిషికి కంఫర్టబిలిటీ వచ్చేస్తుంది, తర్వాత దురద తగ్గిపోతుంది, తర్వాత డిస్కంఫర్ట్ తగ్గిపోతుంది.
ఓకే.
ఇలాంటి అనేక రకాలైన ఉపయోగాలు కూడా కలబంద వల్ల కలుగుతాయమ్మా. సో ఈ విధంగా మల్టిపుల్ బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి ఔషధాన్ని మనం దీర్ఘకాలం పాటు వాడినప్పటికీ అన్నీ మనకు సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవమ్మా.
ఓకే. సార్, ఇప్పుడు అందరికీ ఇంత మేబీ ఇంత టైం ఉండకపోవచ్చు. ఏదైనా మార్కెట్లో అవైలబుల్గా ఉన్నది తెచ్చుకొని వాడుకుందామని చాలామంది చూస్తుంటారు. జాబ్స్ చేసేవాళ్ళు కానీ బిజీగా ఉన్నవాళ్ళు, వాళ్ళందరి కోసం ఏదైనా మంచి మెడిసిన్ చెప్తారా?
చెప్తానమ్మా. రెండు ప్రధానంగా డాక్టర్లు వాడేటువంటి రెండు ప్రధాన ఆయిల్స్ చెప్తానమ్మా. నంబర్ 1 వచ్చేసి పిండ తైలం. దాని పేరు పిండ తైలం అమ్మా, చాలా ఈజీ గుర్తుపెట్టుకోవచ్చు. పిండ తైలం వాడతారు. అదేవిధంగా వేప నూనె, కానుగ నూనె కలిపి తయారు చేసినటువంటి ఔషధం, అంటే లేకపోతే మనమేం తయారు చేసుకోవచ్చమ్మా. నింబాది తైలం అని చెప్పేసి దొరుకుతుంది. కరంజ తైలం, నింబాది తైలం, నింబ అంటే వేప, వేప తయారు చేసినటువంటి తైలం తెచ్చుకోవాలి.
నింబాది తైలం. ఓకే.
అట్లే కరంజ తైలం, కరంజ అంటే ఈ కానుగమ్మ, గానుగ అంటారు. గానుగ విత్తనాలతో గానుగ పప్పుతో తయారు చేస్తారు.
ఓకే.
సో రెండు మనకు మార్కెట్లో దొరుకుతాయి. ఈ రెండు కలిపి తయారు చేసుకున్నటువంటి ఆయిల్ మనకు దొరికేట్లయితే తెచ్చుకోవచ్చు, లేకపోతే మనమే రెండు కలుపుకుంటే సోరియాసిస్ ఆయిల్ తయారైపోతుంది.
ఓకే.
సో ఈ పిండ తైలము సోరియాసిస్ భాగంలో మంట ప్రధానంగా ఉన్నప్పుడు పిండ తైలం వాడాలమ్మా.
ఓకే.
దురద నొప్పి ప్రధానంగా ఉన్నప్పుడు ఈ యొక్క నింబాది తైలము, కరంజ తైలము కలిపి తయారు చేసుకున్నటువంటి ఔషధం వాడుకోవాలి. ఇది కొంచెం గుర్తెరిగి వాడుకుంటే సరిపోతుందమ్మా.
ఓకే.
సోరియాసిస్లో మంట ప్రధానంగా ఉంటే పిండ తైలము, లేదా నొప్పి దురద ప్రధానంగా ఉంటే నింబాది తైలము, కరంజ తైలము కలిపి వాడుకోవాలి.
ఓకే.
లేకపోతే అది ఇది రెండు ఉన్నాయనుకోండి, అదొక పూట ఇదొక పూట వాడుకోవాలి.
ఓకే.
పరిస్థితిని బట్టి వాడుకుంటే సరిపోతుందమ్మా. కాబట్టి నేను చెప్పినట్లు మొదట్లో చెప్పినట్లు మనం సొంతం తయారు చేసుకుని వాడుకోవచ్చు. లేదంటే మరి వీలు కానటువంటి వాళ్ళు ఈ విధంగా మార్కెట్లో ఇలాంటి ఫేమస్ మెడిసిన్స్ తెచ్చుకుని వాడుకున్న ఆ సమస్య నుంచి బయటపడవచ్చు.
ఓకే. ఓకే. మరి సోరియాసిస్‌తో బాధపడే వాళ్ళందరూ కూడా మీకు అసలు ఎలా అవైలబుల్ ఉంటే అలాగ ఇంట్లో తయారు చేసుకునేవి, బయట దొరికేవి అన్నీ కూడా మెన్షన్ చేసి ఇప్పుడు చెప్పారు కాబట్టి మీ సిచ్యువేషన్ని బట్టి మీరు ఆ మెడిసిన్ని తీసుకొచ్చుకొని ఇంట్లో తయారు చేసుకోవచ్చు, లేదా బయట కొనుక్కొని కూడా వాడుకొని సమస్య నుంచి త్వరగా బయటపడచ్చు. అండ్ ఇంకెలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కామెంట్ చేయండి, తప్పకుండా క్లారిఫికేషన్ ఇచ్చి ఒక మీ సమస్యకు పరిష్కారం ఇచ్చే ప్రయత్నం మధుసూదన్ సార్తో చేస్తూనే ఉంటాము. Thank you so much sir.
నమస్తే.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream. Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.